Hello everyone, చిక్కుగాడు ఇంటికి వెళ్ళే దారిని మర్చిపోయాడట. పాపం ఇంటికి వెళ్ళే దారిలో ఎన్ని ఆటంకాలు ఎదురయ్యాయో అవేంటో తెలుసుకుందామా? అయితే welcome to my channel Roopas World. ఇవాళ మనము చిక్కుగాడు ఏ లిటిల్ చిక్ అడ్వెంచర్స్ అనే కథ గురించి తెలుసుకుందాము. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక అందమైన ఉదయాన ఒక కోడి తన పిల్లలని తీసుకొని పొలానికి తిండి కోసం తీసుకెళ్తుంది. అన్ని పిల్లలు గింజలు తింటున్నాయి. అమ్మ చెప్పింది, పిల్లలు నన్ను విడిచి దూరంగా వెళ్ళకండి, ఇక్కడిక్కడే ఆడుకోండి అని చెప్తుంది. మరి చిక్కు అనే చిన్న కోడి పిల్ల ఏమో అమ్మ మాట వినకుండా ఆడుకుంటూ ఆడుకుంటూ అందరికీ దూరంగా వెళ్తాడు. చుట్టూ చూస్తే ఎవ్వరూ ఉండరు. చిక్కుకేమో ఏమీ అర్థం కాదు. అమ్మ తన తోటి కోడి పిల్లలు కనబడుతాయేమో అని వెతుకుతూ ఉండగా ఒక నల్ల పిల్లి చిక్కుని చూసి వెంటపడుతుంది. వెంటనే అక్కడ ఒక బుట్ట కనపడగా అందులో దాక్కుని తప్పించుకుంది. కొంతసేపటికి పిల్లి వేచి చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. హమ్మయ్య అని అనుకుని బయటకి వచ్చేసి మళ్ళీ వెతికే ప్రయత్నం చేస్తుండగా మళ్ళీ భారీ వర్షం పడుతుంది. అప్పుడు ఒక గులాబీ రంగు చెక్క ముక్క కనిపిస్తే దానిపైకి ఎక్కి ఒడ్డుకి చేరేదాకా అలాగే ప్రయాణిస్తుంది. అప్పుడు ఒక చిన్న బాబు తన బంతి నీళ్ళలో పడగా దానికోసం వచ్చి చిక్కుని చూసి రక్షిస్తాడు. చిక్కు మళ్ళీ అమ్మని వెతికే ప్రయత్నంలో ఉండగా ఒక పాము చిక్కుని చూసి వెంబడిస్తుంది. చిక్కు ఏమో భయంతో అక్కడ ఒక చెట్టు కింద ఉన్న బాక్సులోకి వెళ్ళి దాక్కుంటుంది. తర్వాత మళ్ళీ చిక్కు తన తల్లిని వెతుకుతుండగా ఒక పెద్ద గద్ద చిక్కు వెంట పడుతుంది. చిక్కు ఏమో అక్కడే మేత మేస్తున్న ఒక గొర్రెల గుంపులోకి వెళ్ళి దాక్కొని తన ప్రాణాలను కాపాడుకుంటుంది. తర్వాత కొంచెం దూరంలో తన పక్కింటి ఆంటీ కోడి కనిపిస్తుంది. పరుగెత్తుకుని వెళ్ళి కోడి ఆంటీని అడుగుతుంది తనని ఇంటికి చేర్చమని. పక్కింటి ఆంటీ కోడి చిక్కుని క్షేమంగా వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి చేరుస్తుంది. ఆ రోజు నుండి చిక్కు ఎన్ని ఇబ్బందులు ఎదురొచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటూ ముందుకి వెళ్ళేవాడు. అందుకే పిల్లలు ఎప్పుడూ అమ్మా నాన్న సంరక్షణలోనే ఉండాలి. అమ్మా నాన్న చెప్పినట్టుగానే వినాలి. వాళ్ళని కాదని మనం ఏదైనా చేయడానికి వెళ్తే ఇలాంటి సిచ్యువేషన్సే మనకి ఎదురవుతాయి. నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.